ఈరోజు మనం సౌందర్యలహరిలో మొదటి శ్లోకం తాలూకా భావంతో సహా చెప్పుకోబోతున్నాం. కాబట్టి ఇది శివశక్తి తత్వాన్ని, అంటే శివుడు శక్తి ఇద్దరూ కలిపి ఉండేటటువంటి తత్వాన్ని, అంటే మనకి శక్తి అనేది కానీ లేకపోతే మనం పని చేయలేం. కాబట్టి దాని గురించి శంకరాచార్యులు గారు వర్ణించేటటువంటి శ్లోకంలో శ్లోకం తెలుసుకొని దాని తర్వాత మనం దాని భావాన్ని గురించి వివరించుకుందాం. శివ శక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. శివః శక్తి అంటే ఇక్కడ శివుడు శక్తి. ఆ శక్తి అనేది కానీ శివుడికి లేకపోతే తను సృష్టి చేసేవాడికి బ్రహ్మకి శక్తి లేకపోతే సృష్టించలేడు. అలాగే స్థితి కల్పన చేయడానికి శక్తి కానీ లేకపోతే విష్ణుమూర్తి స్థితిని కల్పించలేడు. అలాగే రుద్రుడు కూడా, పరమేశ్వరుడు కూడా ఆ శక్తి స్వరూపం అనేది కానీ లేకపోతే తను ఎక్కడికి కూడా సంచారం అనేది చేయలేడు. కాబట్టి ఆ శక్తి అనేది అన్నిటికీ మూలమని చెబుతూ శంకరాచార్యులు గారు దీంట్లో మనకి వర్ణించడం జరిగింది. ఆ శక్తి అనే దాని గురించే ఇక్కడ మనకి హరిహర దాంట్లో చూడండి, శివ శక్త్యా యుక్తో, శివ శక్తితో కలిపి ఏ నా ఏది భవతి శక్త నా ప్రభవితుం, ఏది కూడా ఆ రెండు కూడా లేకుండా పుట్టదు అని చెప్పారు. నచే దేవం దేవో నా చే అంటే అది కూడా లేకుండా దేవః దేవం దేవః దేవో అంటే ఆ ముక్కోటి దేవతలు కూడా నఖలు కుశలః స్పందితుమపి అంటే ఎవరి యోగక్షేమాలని కూడా తెలుసుకోలేకపోతున్నారు అని. అతస్త్వాం ఆరాధ్యాం, అతః త్వాం ఆరాధ్యాం, అతః అటువంటి వారిని త్వాం మేమందరము కూడా అంటే ఏమిటండి, ఇక్కడ ఉండేటటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇంద్రాది దిక్పాలక దేవతలు, తర్వాతని అష్ట నవగ్రహాలు మొత్తం అన్ని ముక్కోటి దేవతలు అందరూ కూడా కలిపి మిమ్మల్ని ఆరాధించడానికే అని చెప్పి అతః త్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి. హరి అంటే విష్ణువు, హరుడు అంటే పరమేశ్వరుడు, విరించి అంటే బ్రహ్మ. హరి హర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా. ప్రణంతుం స్తోతుం, ప్రణము అంటే ఓంకారం అనేది, అది ఎవరి శక్తి? అకార ఉకార మకారముతో కూడినటువంటి శక్తి. ఆ శక్తికి ప్రణంతుం మేము ఎలాగండి, స్తోతుం వా అంటే స్తోత్రము చేస్తూ మీకు మేము నమస్కరిస్తున్నామమ్మా. ప్రణంతుం స్తోతుం వా కథం అకృత పుణ్యః భవతి. పూర్వజన్మలో మేము కానీ పుణ్యం చేసుకోలేకపోతే మిమ్ము నిన్ను మేము చదవలేము, అంటే ఆ అమ్మని అర్థం చేసుకోవలేము, ఈ సౌందర్యలహరిని చదవలేము అని మేము చెప్తున్నాము. అలాగే శంకరాచార్యులు గారు కూడా పూర్వజన్మకృత పుణ్యం లేకపోతే ఈ స్తోత్రాన్ని నేను కూడా రాయలేను అని చెబుతూ అతను ఎంత చక్కగా వివరించారంటే మనకే ఒళ్ళు పులకరించిపోతుంటుంది. కాబట్టి ఆ శ్లోకాన్ని మనం మరొక్క మారు అందరము కూడా ధ్యానంగా చదువుదాం. శివః శక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. స్వస్తి.